అండి, welcome back to real life story. కథ నచ్చిందా? అయితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ద్రోణ తన ఊపిరి ఫేస్కి తగులుతుంటే అన్వి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఏదోలా ఉందండి అనేసరికి ద్రోణ ఆ మాట విని తనని చూస్తాడు. వాళ్ళ పొజిషన్ చూడగానే చేయి తీసి, నేను రాను, ఆఫీస్కి వెళ్తున్నా, నువ్వు కూడా ఓవర్ చేయకుండా ఉంటే బెటర్ అని అంటాడు. అన్వి చిన్నగా నవ్వి, అయ్యో వంశీ, నేను మీ సిక్స్ ఫీట్ కటౌట్ని పెడతాను అనలేదు, మీ చిన్నప్పటి ఫోటోను పెడతాను అన్నాను. మీరు పెట్టమన్నారుగా, ఇప్పుడే పెడతాను. ఆ తర్వాత లైక్స్, కామెంట్స్, ఫాలోయింగ్ కూడా పెరుగుతుంది అంటుండగానే ద్రోణ తన వైపు కోపంగా చూసి బయటికి వెళ్ళిపోతాడు. అన్వి చిన్నగా నవ్వుకొని ద్రోణాన్ని ఫాలో అవుతుంది. రోహిణి గారికి చెప్పి గుడికి వెళ్తారు. కార్ దిగి లోపలికి వెళ్ళబోతూ అన్వి అక్కడ పూలను చూసి ద్రోణాన్ని పిలుస్తుంది. ద్రోణ దగ్గరికి వచ్చి ఏంటి అని సీరియస్గా అడుగుతాడు. దానికి అన్వి, అబ్బా ఎప్పుడు ఆ సీరియస్నెస్ మెయింటైన్ చేయకపోతే చిన్న స్మైల్ అయినా మెయింటైన్ చేయొచ్చుగా, మీ సొమ్ము ఏమైనా పోతుందా? ద్రోణ కోపంగా చూడ్డంతో, అమ్మో వద్దులే, మళ్ళీ మీకు కోపం పీక్స్కెళ్తుంది. ద్రోణ కోపంగా, ముందు ఎందుకు పిలిచావో చెప్పు. అన్వి పూలను చూపించి, నాకు మల్లెపూలంటే చాలా ఇష్టం, కొనివ్వరా అంటుంది. ద్రోణ కోపంగా చూడ్డంతో ఈయన చూపులతోనే చంపేసేటట్టు ఉన్నాడు అనుకుని ప్లీజ్ అండి అని రిక్వెస్ట్ చేస్తుంది. అన్వి రిక్వెస్ట్ చేసిన విధానం చూసి తనకి నవ్వొస్తుంది. కానీ కంట్రోల్ చేసుకొని సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ తీసుకో అనటంతో అన్వి ఫేస్ వెలిగిపోతుంది. Thanks అండి అని తను పూలు తీసుకొని దేవుడికి కొన్ని తీసుకుంటుంది. ద్రోణ డబ్బులు ఇచ్చి వెళ్దామా అని అనటంతో ఆగండి పూలు పెట్టుకుంటున్నా కదా అని పెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. బట్ తన వల్ల కావట్లేదు. ద్రోణ అది చూసి విసుగొచ్చి, ఇంకా ఎంతసేపు పెట్టుకుంటావు? అబ్బా కొంచెం ఆగండి, పెట్టుకుంటున్నా కదా, మీకు కొంచెం కూడా ఓపిక లేకపోతే ఎలా? పోనీ మీరు పూలు పెట్టండి అంటూ ఇస్తుంది. నేను పెట్టను అని ఫేస్ తిప్పుకుంటాడు. ఓ ఫోటో సోషల్ మీడియాలో పెట్టాలా అని అన్వి అనడంతో ద్రోణ కోపంగా పూలు లాక్కొని తలలో పెట్టేస్తాడు. ఆల్మోస్ట్ తలపై కొట్టినట్టు పెడతాడు. అన్వి ముందుకు పడబోతుంటే తమాయించుకుంటుంది. చాలా లేకపోతే బొట్టు పెట్టి గాజులు కూడా వేసి గంధం కూడా రాయల్లా అంటాడు. అన్వి సిగ్గుపడుతూ ఛీ పోండి, అవన్నీ సీమంతానికి చేస్తారు, దానికి ఇంకా టైం ఉందనడంతో ఓ గాడ్ అనుకుని పద అన్నట్టు లుక్ ఇచ్చి లెఫ్ట్ హ్యాండ్ని జోబులో పెట్టుకొని స్టైల్గా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. గట్టిగా నవ్వితే తిడతామేమో అని అన్వి తిడతాడేమో అని అన్వి చిన్నగా నవ్వుకుంటూ తనని అనుసరిస్తుంది. గుళ్ళోకి వెళ్ళాక అక్కడ ఉన్న అమ్మాయిలు ద్రోణం చూసి ఏమున్నాడే అనుకుంటూ తనని తినేసేలా చూస్తుంటారు. అది ద్రోణ అంతగా పట్టించుకోడు. బట్ అన్వి చుట్టూ చూస్తుంది. అమ్మాయిలందరూ ద్రోణాన్ని చూడడం, ద్రోణ అది పట్టించుకోకపోవడం చూసి తిక్కరేగుతుంది. అందరికీ చూపుడు వేలుతో వార్నింగ్ ఇస్తుంది, చంపుతా అన్నట్టు. అది చూసి అందరూ చూపు తిప్పేసుకుంటారు. తర్వాత తను ఏమందో గుర్తొచ్చి అయ్యో గుడిలో ఇలా అనేసానేంటి అనుకుని లెంపలు వేసుకొని మిర్చి సినిమాలో నదియా గారు ప్రభాస్తో ఆడపిల్లల్ని కాపాడినట్టు కాపాడాల్సి వస్తుంది అన్నట్టు నేను కూడా ఈయన్ని అలాగే కాపాడాలేమో అని అనుకుంటుంది అన్వి. పూజారి గారు వచ్చి అమ్మా అర్చన అష్టోత్తరమా అనడంతో అన్వి అర్చన చేయమని చెప్తుంది. పూజారి గారు మంత్రాలు చదువుతూ లోపలికి వెళ్తారు. ద్రోణ అన్వి పక్కన నిలబడి అన్వి దండం పెట్టుకుంటుంటే ద్రోణ సైలెంట్గా చుట్టూ చూస్తాడు. అన్వి అది చూసి దండం పెట్టుకోండి అని అంటుంది. నేను పెట్టుకోను అని కోపంగా చూస్తాడు. ప్లీజ్ అండి, నా మాట విని ఒక్కసారి నిర్మలమైన మనసుతో కళ్ళు మూసుకొని దండం పెట్టుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ప్లీజ్ ఒక్కసారి అని అన్వి రిక్వెస్ట్ చేయడంతో ద్రోణ ఆలోచించి సరే అని దండం పెట్టుకుంటాడు. అన్వికైతే హ్యాపీగా అనిపిస్తుంది తన మాట విని తను చెప్పిన పని చేసినందుకు. అదే సంతోషంలో దేవుడికి దండం పెట్టుకుంటుంది. పూజారి గారు బయటికి వచ్చి ఇద్దరిని శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ దీవిస్తాడు. ద్రోణ ఇక వెళ్దామా అనటంతో అయ్యో అప్పుడే వెళ్ళకూడదు, కొద్దిసేపు కూర్చొని వెళ్ళాలి, పదండి అక్కడ కూర్చుందాం అని ద్రోణ చెయ్యి పట్టుకొని వెళ్తుంది. ఒక దగ్గర కూర్చుంటారు ఇద్దరు. వంశీ మీకిక్కడ ఎలా అనిపిస్తుంది? గుడ్ వెదర్ కూడా చాలా బాగుంది అనటంతో గుడి కదా అలాగే ఉంటుంది అని ద్రోణకి కొబ్బరి ముక్కనిస్తూ, మీరు ఇప్పటి వరకు కోపంతో ఊగిపోయారు కదా, కానీ ఇప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారో. ఏదైనా మనం చూసే చూపులో ఉంటుంది. మీరు ప్రశాంతంగా ఉండి చూస్తే ఆ దేవుడు ఈ గుడి చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. అదే కోపంలో ఉండి చూడండి, మీకు ఈ గుడి కూడా నచ్చదు. దేవుడు ఎప్పుడైనా మనిషికి మంచి చేయాలనే చూస్తాడు. దేవుడికి మనిషిలా పగలు ద్వేషాలు తెలియవు అని ద్రోణ వైపు చూసి, సారీ అండి, ఏదో చెప్పాలనిపించింది చెప్పేశాను, ఏమనుకోకండి, మీరు హర్ట్ అయ్యుంటే సారీ అని వెళ్దామా అనడంతో అప్పటి వరకు అన్వి చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్న ద్రోణ తను వెళ్దామా అనటంతో తలూపగానే ఇద్దరూ లేచి ఇంటికి వెళ్తారు. అక్కడ దర్శి ఫైల్ చెక్ చేస్తున్న ద్రోణ దగ్గరికి వచ్చి, ద్రోణ నీ మీద అటాక్ చేసింది ఎవరో తెలిసింది అని అంటాడు. అలా అనడంతోనే ద్రోణ సీరియస్గా ఎవరు అంటూ దర్శి వైపు చూస్తాడు. దర్శి చరణ్ అనటంతో ద్రోణ చెయ్యి పిడికిలి రెండు బిగిస్తుంది. తన సీట్లో నుండి లేచి ఫాస్ట్గా నడుచుకుంటూ ఆ నడకలో యాటిట్యూడ్ మిక్స్ చేస్తూ వెళ్తాడు. తన వెనకే దర్శి కూడా వెళ్తాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.